Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో TS టెట్లో వచ్చే ముఖ్యమైన వ్యుత్పత్త్యర్థాలు తెలుసుకుందాం. వ్యుత్పత్త్యర్థాలు. ముందుగా కమలాకరం, కమలాలకు ఆకరమైనది కొలను. తటాకం, జలంచే నిండినది చెరువు. పద్మాకరం, పద్మాలకు నెలవైనది. పద్మాకరం, పద్మాలకు నెలవైనది కొలను, చెరువు. వసుధ, వసువును ధరించునది. వసువు అంటే బంగారం, ధరించునది భూమి. రమానాథుడు, రమ అంటే లక్ష్మికి భర్త అయినవాడు విష్ణువు. పయోనిధి, నీటికి నిధి వంటిది సముద్రం. అంధకారం, చూపును పనిచేయకుండా చేయునది చీకటి. కామారి, మన్మధుని శత్రువు శివుడు. కైమోడ్పు, చేతులు జోడించి చేయునది నమస్కారం. పక్షి, పక్షములు కలది పక్షి. పక్షములు అంటే రెక్కలు. పయోనిధి, పయస్సుకు నీటికి నిధి వంటిది అంటే సముద్రం. పుత్రుడు, పున్నామ నరకం నుండి రక్షించువాడు కొడుకు. పౌరులు, పురంలో నివసించువారు ప్రజలు. వేత్త, బాగా తెలిసినవాడు జ్ఞాని. సంయమి, యమ నియమాదులను పాటించువాడు ఋషి. సైరికుడు, సీరముతో నేలను దున్నువాడు రైతు. సీరము అంటే నాగలి. సోమార్ధధరుడు, చంద్రవంకను శిరస్సున ధరించువాడు శివుడు. హాలికుడు, హలముతో నాగలి. హలము అంటే నాగలి. హలముతో నేలను దున్నువాడు రైతు. బలిపుష్టము, బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషించబడునది కాకి. భాస్కరుడు, ప్రకాశమును కలిగించువాడు సూర్యుడు. మానవులు, మనువు సంతతికి చెందినవారు. మున్నీరు, సృష్టి ఆది నుండి ఉన్న నీరు సముద్రం. రూపాయి, రౌష్యం నుండి వచ్చిన నాణెం. రౌష్యం అంటే వెండి. వసుమతి, బంగారమును గర్భమునందు గలది భూమి. విసపు మేతరి, హాలాహలమును మింగినవాడు శివుడు. హాలాహలము అంటే విషము.
విసపు మేతరి హాలాహలమును మింగినవాడు శివుడు. హాలాహలము అంటే విషము. సింహాసనము సింహాకృతి కలిగిన రాజపీఠం. సహోదరులు తోడబుట్టినవారు. తోడబుట్టినవారు అంటే అన్నదమ్ములు. తనూజుడు శరీరం నుండి పుట్టినవాడు కుమారుడు. TS -TET 2022లో వచ్చింది. సాగరం సగరులచే త్రవ్వబడినది సముద్రం. హృదయం హరింపబడునది. అధ్యక్షుడు చర్యలను కనిపెట్టి చూసేవాడు. గురువు అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించేవాడు ఉపాధ్యాయుడు. జలధి జలములు దీనినే ధరింపబడును సముద్రము. నీరజభవుడు అంటే విష్ణువు నాభికమలము నుండి పుట్టినవాడు బ్రహ్మ. పారాశర్యుడు పరాశర మహర్షి కుమారుడు వ్యాసుడు. భాగీరథి భగీరథునిచే తీసుకొని రాబడినది గంగ. విశ్వంభరుడు విశ్వమును భరించేవాడు విష్ణువు. విష్ణువు విశ్వమంతటా వ్యాపించి ఉండువాడు. వేదవ్యాసుడు వేదములను విభజించినవాడు పరాశర పుత్రుడు. భాష భాషించునది. అచ్యుతుడు నాశనము లేనివాడు విష్ణువు. అదృష్టము చూడబడనిది భాగ్యం. అసూయ గుణములందు దోషారోపణము చేయుట. అక్షతలు క్షతం లేనివి అంటే నాశనం లేనివి. అక్షరం నాశనం పొందనిది. ఇతిహాసం పూర్వరాజుల చరిత్ర కలది. రామాయణం, భారతం ఇతిహాసాలు. ఇతి ప్లస్ హా ప్లస్ ఆసీత్ ఇతిహాస. కాకోదరం వంకరలు తిరిగే పొట్టగలది పాము. ఖలుడు ధర్మం నుండి తప్పినవాడు దుష్టుడు. గురువు అజ్ఞానమనే అంధకారమును భేదించువాడు. జలధి జలములు దీనిచే ధరించబడును సముద్రం. జ్వాల జ్వలించునది అంటే మండునది అగ్నిశిఖ.
తనూజుడు తన శరీరం నుండి పుట్టినవాడు, కొడుకు. ద్రవ్యము పొందదగినది, ధనం. ధర్మతనూజుడు యమధర్మరాజు వరం వలన జన్మించినవాడు ధర్మరాజు. ద్వాంక్షము మాంసమును కాంక్షించునది, కాకి. ధేనువు దూడకు పాలుగుడుపు ఆవు. నృపాలుడు నరులను పాలించువాడు, రాజు. పంచాస్యము విస్తీర్ణమైన ముఖము కలది, సింహం. పాషండు సంసార బంధాలకు అనుగుణంగా శాస్త్రమును వాడుకొనేవాడు. కృపాణం దయను పోగొట్టునది, కత్తి. దాశరథి దశరథుని పుత్రుడు శ్రీరాముడు. నగరం కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది. భవాని భవుని భార్య పార్వతి. ముని మౌనంగా ఉండేవాడు. భాష భాషింపబడునది. భానువు ప్రకాశించువాడు సూర్యుడు. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.